రేపు ఉదయం 8:30 గంటల నుంచి నవరాత్రుల ప్రారంభం మా ఇంటి దగ్గర నుంచి ప్రారంభం అవుతున్నది. అక్కడి నుంచి అమ్మవారి ఆభరణాలు పట్టు వస్త్రాలతోటి ప్రారంభం అయ్యి 13వ తారీఖు నాడు ఎండింగ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరి సోదరులు మరియు బంధుమిత్రులు అందరూ, హిందూ బంధుమిత్రులు అందరూ ఈ 9 రోజుల నవరాత్ర ప్రోగ్రాంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. అదేవిధంగా శుక్రవారం రోజు ఆదివారం లక్ష్మీదేవి అలంకరణ, మాకు ప్రత్యేక అలంకరణ అంటే లక్ష్మీదేవి అలంకరణ. ఈ అలంకరణ ఈసారి 6,66,66,666 రూపాయల 66 పైసలతోటి అలంకరణ చేయబోతున్నాము. దీనికి గాను ప్రత్యేకంగా తమిళనాడు నుంచి మన అలంకరణ డెకరేషన్ చేయడానికి పిలిపించడం జరిగింది. చాలా అతీరంగా వైభవంగా ఈసారి లక్ష్మీదేవి అలంకరణ చూపించబోతున్నాము. అదేవిధంగా వనదుర్గాదేవి అలంకరణ కూడా చాలా ప్రత్యేకంగా ఈరోజు ఈసారి చేయడం జరుగుతుంది ప్రత్యేకంగా. అదేవిధంగా మాకు విజయదశమి రోజు కనీసము 3000 నుంచి 4000 మంది రావడం జరుగుతుంది అమ్మవారి దర్శించుకోవడానికి. దర్శనం అయితే ఈ 9 రోజులు అయితే నవరాత్రులు ఏ విధంగా మేము జరుపుకోవడం జరుగుతుందో ఆ నవరాత్రులను మన విజయదశమి అయిన మరుసటి రోజు పట్టాభిషేకం జరుపుకొని ఆ కార్యక్రమాన్ని పురవీధులంగా అమ్మవారిని మేము ఊరేగింపుగా తీసుకెళ్తూ విజయయాత్ర తీసుకెళ్తాము. ఆ విజయయాత్రలో ఈసారి కూడా మహారాష్ట్రకి వెళ్ళి బ్యాండ్ వాళ్ళని తెప్పించడం జరుగుతుంది. అదేవిధంగా లైటింగ్ కానీ ఇవన్నీ హైదరాబాద్కి వెళ్ళి చేయడం జరుగుతుంది. ఈసారి ప్రత్యేకంగా శోభాయాత్రలో విజయయాత్రలో మా ఆర్యవైశ్యుల ప్రత్యేకత కనబడుతుంది. ఇట్టి కార్యక్రమంలో ఓన్లీ ఆర్యవైశ్యులే అనకుండా హిందూ బంధుమిత్రులు అందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ అమ్మవారి కృపకు పాత్రలు కావాలి. అమ్మవారి ఆశీర్వాదం అందరూ తెలిసిన వెంబడే అందరు ఏ కోరిన కోరికలు కూడా నెరవేరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి నవరాత్రుల సందర్భంగా ఎవరైతే ఉన్నారో ఆర్యవైశ్యులు అందరూ ఈ కార్యక్రమం పాల్గొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పరచాలని చెప్పని కోరుకుంటూ ఇదే పత్రికాముఖంగా ఆహ్వానం పలుకుతున్నాం. ప్రతి ఒక్కరికి ఆహ్వానం అందినా అందకున్నా ప్రతి ఒక్కరూ ఇదే భావించి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయాలి. అదే రేపు ఉదయం 8:30 గంటకు మా ఇంటికి వెళ్ళి ఆభరణ ఊరేగింపు వెళ్తుంది. ప్రత్యేక ఆ రోజు ఉదయం అందరూ కూడా ఆ రోజు అందరు ఖచ్చితంగా రావాలి.
అన్నదానం ప్రతిరోజు.
ఆ రోజు ఉదయం రేపు ఉదయం ఉంటుంది కాబట్టి కార్యక్రమం ఉదయం 8:30కు స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ప్రతిరోజు మన దగ్గర ఇక్కడ ఓన్లీ ఆర్యవైశ్యులకి అనకుండా ప్రతి హిందూ బంధుమిత్రులు ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగినది. కనీసం రోజు 2000 నుంచి 3000 4000 మందికి రావడం జరిగింది. ఇంకా ఎంతమంది ఎక్కువ వచ్చినా సరే మేము అన్నప్రసాదం చేయడానికి రెడీ ఉన్నాము. వాళ్ళు వీళ్ళు కుల మతాలకు అతీతంగా ఎలాంటిది ఈడ చూపించకుండా విభేదాలు చూపించకుండా కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి అదేవిధంగా లక్ష్మీదేవి రోజు అలంకరణ ఆ రోజు వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి మన అమ్మవారి దగ్గర పూజించబడినటువంటి లక్ష్మీకాయను పూర్తిగా అమ్మవారి దర్శనం అయిన వెంబడే వాళ్ళందరికీ ఉచితంగా ఇవ్వబడడం జరుగుతుంది. అదేవిధంగా సరస్వతీదేవి అలంకరణ రోజు కూడా పిల్లలకు చదువు అమ్మవారి సరస్వతీదేవి వాళ్ళకి బాగా కటాక్షం కలగాలని చెప్పని నోట్బుక్స్, పెన్స్ ప్లస్ పెన్స్ కూడా పూర్తిగా పూజ అయినంత తదనంతరం నోట్బుక్స్ కూడా ఫ్రీగా పంచడం జరుగుతుంది. 2000 నుంచి 3000 మందికి అది కూడా ఫ్రీగా ఉచితంగానే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఓన్లీ ఆర్యవైశ్యులే అనేది ముద్ర లేకుండా ప్రతి ఒక్క హిందూ బంధు మిత్రులందరూ ప్రతి ఒక్కరు ఎవరు పాల్గొన్నా సరే వారందరికీ కూడా సహకారం ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని అందరికీ కూడా పూర్తిగా ఉచితంగా ఇవ్వబడుతుంది. అదేవిధంగా ఇక్కడ కుంకుమార్చన కూడా ఒకరోజు మేము ఫ్రీగా ఎవరు వచ్చినా సరే ఓన్లీ ఆర్యవైశ్యులే అనకుండా ఇతర హిందూ బంధు మిత్రులు ఎవరు వచ్చినా వాళ్ళకు కూడా కుంకుమార్చనలో పాల్గొనడం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. జై వాసవి.
జయవాసవి. మిర్యాల వేణుగోపాల్, ప్రధాన కార్యదర్శి, మహబూబ్నగర్ మన పట్టణ సంఘానికి 3/10/2024 గురువారం నుండి 13/10 ఆదివారం వరకు నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాం. ఎప్పటిలాగానే జరుపుకుంటున్నాము. మన రోజు ప్రతిరోజు
ఇది చెప్పి సాయంత్రం పూట
కార్యక్రమాలు ఉమాదేవి అలంకరణము, గాయత్రి అలంకరణం, అన్నపూర్ణాదేవి, మహాలక్ష్మి అలంకరణం, వనదుర్గాదేవి, బాలత్రిపుర సుందరిదేవి, సరస్వతీదేవి, మహిషాసురదేవి, కనకదుర్గాదేవి, లలితా సుందరదేవి, లాస్ట్ చివరి రోజు వాసవి కనకదుర్గ అలంకరణ జరుగుతుంది. ప్రతిరోజు కుంకుమార్చన జరగబడనండి. ప్రతిరోజు అన్న ప్రసాదం కూడా జరుగుతుంది. ప్రతిసారిలాగా కూడా ఈరోజు ఈసారి కూడా ఇంకా ఎక్కువ ఘనంగా అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతాయి.
సైలెంట్ పెట్టండి.
ప్రతిరోజు కూడా ప్రసాదం ఉంటుంది. ఇక్కడ ఇబ్బంది ప్రతిరోజు సాయంత్రం కూడా పల్లకి సేవ కార్యక్రమం కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు ప్రతి పల్లకి సేవ కార్యక్రమం మరియు ఈసారి ఆ వాహనాలు కూడా 10 రోజులుగా 10 రకాలుగా అమ్మవారు అలంకరణ చేసుకుంటూ మన అలంకరణ మన గుడి చుట్టూ మన రామమందిర్ చౌరస్తా, గడియారం చౌరస్తా వరకు చేయబడును. దీనికి సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. పాత్రికేయులందరికీ కూడా ధన్యవాదాలు.
రోజు ఇక్కడ అంటే రేపటి నుంచి నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. అంటే ప్రతిసారిలాగా కాకుండా ఈసారి కొత్తగా ఉండాలని చెప్పేసి హైదరాబాద్ నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కానీ, సేలం నుంచి కానీ అలంకరణలు కానీ, ఎలక్ట్రికల్ అంటే కరెంటు కానీ, దాండే కానీ పిలిపించడం జరిగింది. మరియు ప్రతిరోజు ఏంటంటే మార్నింగ్ టైంలో కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఆ కుంకుమార్చన అయిన తర్వాత అందరికీ ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం కూడా అందించబడుతుంది. అదేవిధంగా మరి సాయంత్రం కూడా మార్నింగ్ ఏదైతే అమ్మవారు అంటే ఆ రోజు పర్టికులర్గా ఫస్ట్ రోజు ఉమాదేవి స్వర్ణాల అలంకరణ ఉంటుంది. అదే రోజు సాయంత్రము సూర్యప్రభ వాహనం అంటే మార్నింగ్ ఏదైతే అలంకరణ ఉంటుందో దానికి సంబంధించిన వాహనం మీద అమ్మవారు ప్రతిరోజు ఊరేగింపుగా వీధుల చుట్టూ తిరుగుతుంది. అయితే అంటే అమ్మవారి టెంపుల్ నుంచి రామంచరస్ వెళ్ళి రామంచరస్ నుంచి మళ్ళీ టెంపుల్కి వస్తుంది. ఈ విధంగా ప్రతిరోజు కార్యక్రమాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మీడియా మిత్రులకు దయచేసి ప్రతి ఒక్కరూ వచ్చి కవర్ చేసుకొని పోండి. ఎందుకంటే మేము కార్యక్రమం మనమందరిది కాబట్టి మేము అంటే కొంతమంది అడుగుతున్నారు వీడియోలు పంపించండి, ఫోటోలు పంపించండి, పర్సనల్.
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక బ్రహ్మాండానికంతా కూడా ఆదిదేవత జగన్మాత. ఆ జగన్మాత ఉత్సవ వైభవం ఎప్పుడు చూడాలి అంటే శరన్నవరాత్రి ఉత్సవాల్లో మాత్రమే చూడాలి అని ధర్మం చెబుతా ఉంది. ఆ ప్రకారంగానే అత్యంత వైభవోపేతంగా ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏదో ఒక రకమైనటువంటి కొత్తదనాన్ని భక్తులకు అందించాలి, అమ్మవారి దివ్యమైనటువంటి ఆశీస్సులు భక్తులందరూ పొంది తరించాలనేటువంటి ఉద్దేశంతో పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరపడానికి తలపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి ఉండేటువంటి హైందవ బంధువులందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. మా కోరిక ఏంటంటే మన దగ్గర జరిగినంత వైభవంగా ఇంకెక్కడా జరగకుండా చూసుకోవాలి, అంత జాగ్రత్తగా మనం చేయాలి, అటు శాస్త్రీయంగా చేయాలి, ఇటు వైభవంగా చేయాలి అనేటువంటిది మా టీం అందరి కోరిక. ఆ విధంగానే ఎప్పటికీ కార్యక్రమాలు ఉత్సాహంగా జరపాలనేటువంటి కోరిక కాబట్టి ఉమ్మడి పాలమూరు జిల్లా నుండి ఉండేటువంటి భక్తాదులందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఆ జగన్మాత యొక్క సంపూర్ణమైనటువంటి దివ్యమైనటువంటి ఆశీస్సులు పొందుతూ మహాలక్ష్మి అలంకారం తెలంగాణ వ్యాప్తంగా పాలమూరు దిక్కు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం గత కొన్ని సంవత్సరాలుగా అత్యంత వినూత్నంగా చేస్తూ ఉన్నాం మనం మహాలక్ష్మి అలంకారాన్ని. ఈ సంవత్సరం ఆదివారం రోజు మహాలక్ష్మి అలంకారాన్ని తలపెట్టడం జరిగింది. ఇంతకుముందు అధ్యక్షులు చెప్పినట్టుగా 6,66,66,666 రూపాయల 66 పైసలతో అద్భుతమైనటువంటి రీతిలో స్వర్గం కనిపించేటువంటి రీతిలో ఈరోజు ఈసారి మనం ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించి తలపెట్టాం. కాబట్టి భక్తులందరూ కూడా మహాలక్ష్మి అనుగ్రహం అందరికీ కావాల్సిందే, అట్లని అన్ని అమ్మల అనుగ్రహం మనకు కావాల్సిందే. కాబట్టి ఆ ప్రత్యేకమైనటువంటి అలంకరణ తెలంగాణ వ్యాప్తంగా కూడా పాలమూరు దిక్కే చూస్తుంది మహాలక్ష్మి అలంకారం అంటే. కాబట్టి ఆ ప్రత్యేకతను ఖచ్చితంగా చాటాలనేటువంటి ఉద్దేశంతో ఈ సంవత్సరం గొప్పనైనటువంటి రీతిలో కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది. దాంతోపాటుగా చివరి రోజు ఉత్సవాల పరిసమాప్తి సందర్భంగా విజయయాత్ర పాలమూరుకే ఒక బ్రాండ్గా కార్యక్రమాన్ని నిర్వహించాలి. పాలమూరులోనే ఈ విజయయాత్ర ఇట్లా చేస్తారు, ఇంకెక్కడా జరగదు అనేటువంటి రీతిలో చేయాలి అంటే ఒకసారి మనం తిరుమలకు వెళ్తే రథసప్తమి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు సంవత్సర కాలం జరిగేటువంటి శోభాయాత్రలన్నీ కూడా తిరుమలలో కనిపిస్తాయి. అదే రీతిలో మనం ఇక్కడ పాలమూరులో ఈ 10 రోజుల పాటు అమ్మ ఏ ఏ వాహనాలను అయితే ఊరేగిందో ఆ అన్ని వాహనాలను కలిపి ఒకే రోజుగా కన్నుల పండుగగా ఇక్కడి నుంచి చూస్తే సుమారుగా ఒక అర కిలోమీటర్ దూరం దాకా మొత్తం అమ్మవారి యొక్క వాహనాలే కనిపిస్తూ ఉంటాయి. అద్భుతమైనటువంటి రీతిలో అలంకరణలతో కనిపిస్తూ ఉంటుంది.
ఆ దివ్యమైనటువంటి దర్శనం చేసుకోవడం చాలా అదృష్టం. కాబట్టి భక్తాదులందరికీ కూడా ఆ విజయయాత్ర కార్యక్రమాన్ని కూడా పాల్గొని ఆ జగన్మాతల యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.